హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఇవాళ రెసిపీ వచ్చేసి మనం జొన్నపిండితో చేసే మంచి జోన్నపిండి లడ్డు అండి. సో మరి ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇంకెందుకండి ఆలస్యం, మరి హెల్తీగా టేస్టీగా చేసుకునే ఈ జోన్నపిండి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అనేది పెట్టుకొని ఒక వన్ కప్ వరకు పల్లీలు అనేవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ ఏమి వేయవసరం లేదండి. ఈ విధంగా మనం ఉట్టిగా డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. పల్లీలు అనేవి మనకు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అదే పాన్లో ఒక త్రీ స్పూన్స్ వరకు నేను ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సో వన్స్ మనకి నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఏ కప్తో పల్లీలు అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్తో మనం ఇక్కడ జోన్నపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా సిమ్లో పెట్టే మనం ఫ్రై చేసుకోవాలి. సో మనకు నియర్లీ ఒక ఎయిట్ మినిట్స్ అనేది టైం పడుతుందండి. ఒక ఎనిమిది నుండి పది నిమిషాలు టైం అయితే పడుతుంది. సో ఓపిక్గా సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలండి. సో పిండి అనేది అస్సలు మాడనివ్వకుండా చూసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనకి పిండి అనేది త్వరగా మాడిపోతుంది కదా. సో ఒకసారి ఈ విధంగా మనం ఈ కలర్ అనేది మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే సేమ్ మెజరింగ్ కప్తోనే వన్ కప్ వరకు బెల్లం అనేది తీసుకోవాలండి. మీరు తురుముకున్న బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదా ఈ విధంగా అయినా తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక మిక్సీ జార్లో ఒక నాలుగు ఇలాచీ అనేవి యాడ్ చేస్తున్నానండి. అలాగే ఇప్పుడు నేను పల్లీలు అనేవి కొంచెం చల్లార్చి పెట్టుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. పొట్టు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు పొట్టు తీసేసి యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ జోన్నపిండి ఫ్రై చేసుకున్నాం కదా, అలాగే బెల్లం అనేది కొంచెం చల్లారింది కదా, సో ఇది కూడా నేను మిక్సీ జార్లో వేసి మనం ఫైన్గా గ్రైండ్ అనేది చేసుకోవాలండి. పౌడర్ లాగా చేసుకోవాలి. సో మనకి చాలా చాలా ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలి అనిపించేటప్పుడు సో ఈ స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇది తప్పకుండా ఇంట్లో మనం హైజెనిక్గా చేసుకోండి, చాలా హెల్త్కి మంచిదండి. సో జొన్నపిండితో రొట్టెలు చేస్తే చాలామంది మన ఇంట్లో పిల్లలు అనేది తినరు కదా, సో వాళ్ళకి ఈ విధంగా జొన్నపిండితో లడ్డూలు అనేవి చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కసారి మనం పిండి అనేది ఈ విధంగా కోర్స్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మొత్తం చల్లారిన తర్వాత మనం లడ్డూల్లాగా చుట్టుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక్కసారి మనం లోపల ఏమి ఉండలు అనేవి లేకుండా బెల్లం అంతా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మరి మన ఛానల్లో చాలా జొన్న పిండితో చేసే రెసిపీస్ అయితే ఉన్నాయండి. సో ఒకసారి చూడండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనం ఈ విధంగా ఒకసారి లడ్డు అనేది చుట్టుకుంటే మనకు తెలిసిపోతుందండి. కొంచెం లడ్డు కన్సిస్టెన్సీ రాలేదు అన్నప్పుడు మీరు ఒక వన్ టూ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ మేము అవసరం లేదండి. సో చాలా చాలా హెల్తీగా మనం ఇంట్లోనే ఈ జొన్నపిండితో ఈ విధంగా లడ్డూలు అనేవి చేసుకోవచ్చండి, చాలా మంచిది. అలాగే ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళు స్వీట్స్ తినకూడదు కదా, సో మరి ఈ విధంగా బెల్లంతో చేస్తున్నారు కాబట్టి చాలా మనకి హెల్త్కి కూడా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ లడ్డూలు అనేవి ఈ విధంగా చిన్న చిన్న సైజులో నేనైతే షేప్స్ లాగా చుట్టుకుంటున్నానండి. సో మరి అలాగే ఇవి వన్ మంత్ వరకు మనకి పాడవకుండా ఉంటాయండి. ఎందుకంటే మనం ఇక్కడ నెయ్యి యూజ్ చేసాం కాబట్టి చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది వన్ మంత్ వరకు కూడా. ఈ విధంగా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో మీరు స్టోర్ చేసుకున్నట్టయితే మనకి ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుందండి. మరి చూస్తున్నారు కదా, మిగిలిన పిండి అంతా కూడా నేను ఈ విధంగా లడ్డూలాగా అయితే చేసుకున్నాను. సో మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో మరొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుంటానండి. Thank you thank you for watching.